చదువుతో పాటు క్రీడలకు అంతే ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి అన్నారు. డిసెంబర్ 17 నుండి 19 వరకు నిర్వహించిన ముఖ్యమంత్రి కప్ క్రీడల ముగింపు కార్యక్రమం గురువారం స్థానిక బాలుర జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించగా, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రీడలకు అంతే ప్రాధాన్యత ఇవ్వాలని, అప్పుడే జీవితంలో రాణిస్తారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఫుట్బాల్ క్రీడాకారుడని, వనపర్తిలోనే విద్యాభ్యాసాలు పూర్తి చేసి ఇక్కడే ఇదే మైదానంలో ఆటలు ఆడుకున్నారని గుర్తు చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటూ హైదరాబాద్లోని HRD క్యాంపస్లో క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేసుకుని పక్కనే ఫుట్బాల్ మైదానం ఏర్పాటు చేయించి ప్రతిరోజు గంటసేపు ఫుట్బాల్ ఆడుతారని, దీనిని బట్టి ముఖ్యమంత్రి క్రీడలకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో అర్థమవుతుందన్నారు. రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి సైతం వనపర్తి జిల్లా వాసి అని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి కప్కు నెల రోజుల నుంచి సన్నాహకాలు చేసి గ్రామ, మండల, జిల్లా స్థాయిలో నేడు పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. మొత్తం 36 క్రీడా విభాగాల్లో క్రీడలు నిర్వహించగా 3600 మంది క్రీడాకారులు పాల్గొన్నట్లు తెలిపారు. ఇక్కడ జిల్లా స్థాయిలో గెలుపొందిన క్రీడాకారులు డిసెంబర్ 27 నుండి రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొంటారని తెలిపారు. రాష్ట్ర స్థాయిలో పాల్గొనేటప్పుడు ఒక వ్యక్తిగా కాకుండా తాను వనపర్తి జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న విషయం మరచిపోవద్దని గుర్తు చేశారు.
అసోసియేషన్ వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ యొక్క కృషి ఎనలేనిది. లేదంటే ఇంత మేము దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించలేకపోతుంటిమి. దీనికి నాకు
Krishnamma first place అందరు రావాలి కూడా సరే. Loukya first place, Aradhya second place goes to Vuthanagandla. అదేవిధంగా ఫస్ట్ ప్లేస్ సిద్ధంగా ఉండాలి భద్రాపూర్ వాళ్ళు. Volleyball second place goes to Vuthanagandla. Volleyball second place goes to Vuthanagandla. Next Wanaparthy rural సిద్ధంగా ఉండాలి. Kho kho third place goes to Wanaparthy rural. ఉన్నారు వాళ్ళు. వీతనగండ్ల సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఫస్ట్ ప్లేస్ గోస్ టు Pebbair సిద్ధంగా ఉండాలి. అది కూడా రెడీగా ఉండండి. First boys football men second place goes to Vuthanagandla. Vuthanagandla అక్కడ సిద్ధంగా ఉండాలి. స్టేజ్కు ఎడమవైపు ఉండాలి వీతనగండ్ల వాళ్ళు.
చెస్ వాళ్ళకు ఒకసారి వేదిక పైకి రావాల్సి కోరుతున్నాం. చెస్ విన్నర్స్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి వేదిక పైకి రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా first place goes to Pebbair. సిద్ధంగా ఉండాలి. Atmakur kabaddi men section Sagar next. Atmakur rural అయిపోతాం. నెక్స్ట్ కబడ్డీ థర్డ్ ప్లేస్ ఏమంటే తీసుకుంటా ఉన్నారు. ముఖ్య దయచేసి ఆ మండల సంబంధించిన ఫిజికల్ డైరెక్టర్స్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా రావాల్సిన కోరుతా ఉన్నాం. దాని కుమార్ రా. అదేవిధంగా first place goes to Wanaparthy, second place goes to పెద్ద గోపాల్పేట్. ఆ టీమ్స్ అనేది అక్కడ సిద్ధంగా ఉండాలి. సెకండ్ ప్లేస్, అదేవిధంగా first place.
First place Gopalpet team. Ready.
అదేవిధంగా second place goes to Atmakur rural, first place goes to Atmakur urban. అక్కడ టీం సిద్ధంగా ఉండాలి. Urban first place volleyball women.
ఎట్లా ఉండవు నాకంటే అవుతుంది.
Next volleyball boys ఉంటే దయచేసి సిద్ధంగా ఉండాలి. వాలీబాల్ మెన్ చేయండి. Volleyball men third place goes to Peddamandadi. సిద్ధంగా ఉండాలి పెద్దమందడి వాళ్ళు. Second place goes to Vepanagandla, first place goes to
Next girls 1500 meters P Salomi, T Nandini, V Salomi, T Nandini, V Dikshita. First place, second place, third place. Next K Mahesh, P Karim, K Parashuram, boys 3000 meters.
అదేవిధంగా తైక్వాండో వాళ్ళు కూడా నెక్స్ట్ వాళ్ళు ఒకసారి కరెక్ట్ తర్వాత సెకండ్ ప్లేస్ ఉంటే తర్వాత ఫస్ట్ ప్లేస్ ఉంటుంది. త్వరగా వెళ్ళాలి సార్. తైక్వాండో వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. దాని తర్వాత సార్, ఒకటే గ్రూప్ ఫోటో తీయండి. అదేవిధంగా కబడ్డీ ఉమెన్ సెక్షన్ రెడీగా ఉండాలి అక్కడ. అదేవిధంగా ఉమెన్స్ లో second place goes to Wanaparthy. రెడీగా ఉండాలమ్మా అక్కడ మీరు. ఆ వేదిక అటువైపు ఉండాలి. అదేవిధంగా women's first place goes to Pebbair. సిద్ధంగా ఉండాలి.
కొత్తకోట, తొందర రావాలమ్మా మీరు, ఫాస్ట్ రావాలి. జూనియర్ గర్ల్స్ లో shot put first place G Nandini, second place G Geetha. Javelin throw కాదు, ఇప్పుడు చెప్పింది రమ్మని. ఓకే ఓకే. సీనియర్ మెన్ లో షాట్ పుట్ లో first place Damodar, second place Rambabu, third place Vinod. Come on to dais. K Maithili, Divyasri, M Sravanthi. K Maithili, Divyasri, M Sravanthi. Javelin. Discus throw boys S Muralikrishna, Wanaparthy. Second place C Ramakrishna, Kadukuntla. Third place Sharif, Chityal. Muralikrishna, Ramakrishna, Sharif. Murali R Praneeth, Sai Praneetha third place. Dais దగ్గరికి వచ్చి ఉండాలమ్మా మీరు. First place T Vaishali. Next shot put junior boys first place Muralikrishna, Peddamandadi. Fast రావాలమ్మా మీరు, ఫాస్ట్ రావాలి. క్లాప్స్ కొట్టాలి మీరు. ఎవరు అసలు ఎవరు క్లాప్స్ కొట్టలేరు, ఎంకరేజ్ చేస్తున్నారు చాలా కష్టం. Bhargavi third place. J third place P Chandu Nayak. Come on to dais with your claps, with your great claps. Junior girls 400 meters first place R Niharika. Senior women shot Madanapur mandal Duppalli, Aliya silver medal.
ముఖ్యమంత్రి గారు ఒక క్యాంప్ ఆఫీస్ నిర్మించుకుంటా ఉన్నారు అక్కడ. ఎందుకంటే ఆయన ఇల్లు అధికార నివాసం తీసుకోలేదు, ఆయన సొంత ఇంట్లో ఉన్నాడు. చుట్టుపక్కల వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతా ఉంది వచ్చే విజిటర్స్తో. కొన్ని వేల మంది ప్రతినిత్యం వస్తే చుట్టూ ఉండే వాళ్ళు విసుక్కుంటా ఉన్నారనే ఉద్దేశంతో ఒక క్యాంప్ ఆఫీస్ని హెచ్ఆర్డీలో నిర్మించుకోవడం జరుగుతూ ఉంది. వారు హెచ్ఆర్డీలో నిర్మించుకుంటూ దాని పక్కనే ఒక ఫుట్బాల్ గ్రౌండ్ కూడా డెవలప్ చేయించాడు.
ప్రతి నిత్యం ఉదయం వచ్చి ఫుట్బాల్ మ్యాచ్ ఆడిపోతాడు. ఏ ముఖ్యమంత్రి అయినా సాధ్యమవుతుందా చెప్పి ఈరోజు 29 రాష్ట్రాలు మన క్రికెట్ ఒక దగ్గర, దాని తర్వాత కబడ్డీ ఒక దగ్గర, వాలీబాల్ ఒక దగ్గర, ఇలాంటి ఈవెంట్స్ అన్ని ప్రతి జిల్లాలో ఒకటి జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రకారంగా విజేతలందరూ కూడా రేపు మీ గెలిచినటువంటి టీము మీ కప్పుని రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా తీసుకుంటారు, మీతో సమానంగా ఉండేటువంటి ఒక క్రీడాకారుని చేతి మీదుగా తీసుకుంటారు అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. విజయవంతం చేయడం జరిగిందనే మాట కూడా మీతో మనవి చేస్తున్నాను. ఈరోజు మీకు 17వ తేదీ నాడు మొదలైంది, రెండో రోజు 18వ తేదీ, ఇవాళ 19వ తేదీ పూర్తి చేసుకొని ఇక్కడ ఈ జిల్లాలో విజేతలుగా నిలిచినటువంటి టీమ్స్ రేపు డిఫరెంట్ జిల్లాలకు పోతున్నాయి. ఒక్కొక్క జిల్లాకు ఒక ఈవెంట్ను ఆర్గనైజ్ చేయమని ఆదేశం మన స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా శివసేనారెడ్డి గారు ఇవాళ స్పోర్ట్స్ కౌన్సిల్ చైర్మన్, వారు మన వనపర్తి జిల్లా వాస్తవ్యులు, ఈ వనపర్తి మండలానికి చెందినటువంటి వ్యక్తి అనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తూ ఉన్నాను. నేను విన్నాను, ప్రారంభం రోజు ఇనాగ్రల్ ఈవెంట్కి వారే వచ్చారు అనేటువంటి మాట కూడా నేను విన్నాను. అదే ఈరోజు అలాంటి ఈ 36 ఈవెంట్స్లలో మీరు పాల్గొనబోతున్నప్పుడు మన వనపర్తిలో రేపు హాకీ గురించి మిగతా జిల్లాల మధ్యలో ప్రాంతాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవరు ఈ మాదిరిగా బయటకు వచ్చి ఫుట్బాల్ ఆడిన ముఖ్యమంత్రి లేరు. ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతినిత్యం ఉదయం ఒక గంట సేపు ఫుట్బాల్ ఆడిపోతాడు అనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నా. అంటే ఆటలు ఎంతో ఆయనకి ఎంత మక్కువ ఉందో చెప్పడానికి నేను ఈ మాట చెప్తా ఉన్నా. ఆయన వనపర్తిలో చదువుకున్నాడు, వనపర్తిలో ఇదే మైదానంలో ఆడుకున్నాడు. ఈ పాఠశాలలు కానీ ఈ మైదానం కానీ ప్రతి అణువణువు వారికి తెలుసు అనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. అందుకనే ఈరోజు వారి పేరు మీదనే CM కప్ అనేటువంటి పేరు పైనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా క్రీడలు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా ఒక 36 ఈవెంట్స్లలో ప్రతి జిల్లాలో కొన్ని వేల మంది పాల్గొని ఈ CM కప్ మిత్రులకు, క్రీడాభిమానులకు, వనపర్తి పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. మొట్టమొదటిగా మీ అందరు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయానా ఒక స్పోర్ట్స్ మ్యాన్.
వారు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఇలా హైదరాబాదులో హెచ్ఆర్డి అనేటువంటి ఒక గొప్ప సంస్థ ఉంది. ఇలా మన గౌరవ కలెక్టర్ గారు వారు రిఫ్రెషర్ కోర్సెస్ కానీ లేకపోతే ఇంకేదైనా కొత్త స్కీమ్ వస్తే దాని గురించి అవగాహన కల్పించడానికి కానీ హెచ్ఆర్డిలో హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ అని అంటాం, దాంట్లో క్లాసెస్ జరుగుతాయి. ఇప్పుడు ఆటల పోటీలు పూర్తి చేసుకొని ఈరోజు ముగింపు సమావేశం జరుపుకుంటా ఉన్నాం. అట్టి ముగింపు మిగతా చాలా మంది పీడీలు వచ్చారు, పీఈటీలు వచ్చారు.
అలాగే ఇక్కడ ఈ కార్యక్రమం ఆధ్వర్యం వహిస్తున్న డివైఎస్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన స్పోర్ట్స్ టీచర్స్ అలాగే ఆల్ స్పోర్ట్స్ మెన్కి నా నమస్కారాలు. CM కప్ అనే కార్యక్రమం చెప్పడానికి మనం 3 రోజుల నుంచి చేస్తున్నాం, కానీ దీని ప్రిపరేషన్ ఆల్మోస్ట్ ఒక నెల నుంచి మన జిల్లాలో మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ఫస్ట్ గ్రామ స్థాయిలో క్రీడా కాంపిటీషన్స్ ఏర్పాట్లు చేసి దాంట్లో గెలిచిన వాళ్ళని మండల స్థాయికి, మండల స్థాయిలో గెలిచిన వాళ్ళని జిల్లా స్థాయికి, ఇప్పుడు జిల్లా నుంచి కూడా మనం ఒక 500, దాదాపు 500 మందిని హైదరాబాద్కి, ఖమ్మంకి, వరంగల్కి ఇట్లా వేరియస్ పాల్గొన్నారో, ఎవరైతే క్రీడలో పాల్గొనలేదో వాళ్ళ మీద ఇమ్మీడియట్గా డిఫరెన్స్ తెలిసిపోతుంది. నడవడం మెల్లగా ఉంటుంది, చాలా రోగాలు వచ్చేస్తాయి. ఇదంతా కూడా మనకి రావద్దంటే మనం లైఫ్లో ఏదో ఒక క్రీడలతోటి ముందుకు వెళ్తూ ఉండాలి. సో ఏదైతే స్పోర్ట్స్లో మీరు ఈరోజు ఒక వాలీబాల్ కావచ్చు, ఒక కబడ్డీ కావచ్చు, ఒక క్రికెట్ కావచ్చు మీరు ఆడారో దాన్ని గుర్తు పెట్టుకొని తప్పకుండా లైఫ్లో ముందు కూడా ఈ క్రీడల యొక్క ప్రోత్సాహం మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పంచి అందరు కూడా క్రీడల్లో భాగస్వామి కావాలని కోరుతున్నాను. అదే విధానంగా దీంట్లో చాలా మంది ఒక క్రీడ అన్నప్పుడు దాంట్లో గెలుపు ఓటమి అనేది సహజం. సో కొంతమంది సెకండ్ పొజిషన్ వచ్చి ఉంటారు, థర్డ్ పొజిషన్ వచ్చి ఉంటారు, కానీ ఇది మన లైఫ్ చివరి ఇది కాదు. మీరు మళ్ళీ క్రీడల్లో కూడా పాల్గొని నెక్స్ట్ టైం అన్నా మీరు ఫస్ట్ పొజిషన్ పొందాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మీరు తప్పకుండా ఈ స్పోర్ట్స్మెన్షిప్ ని గుర్తుపెట్టుకొని ఇదే విధానంగా ఈ రోజు CM కప్ కావచ్చు, రేపు వేరే కాంపిటీషన్ కావచ్చు, దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండి ఈసారి కాకపోతే నెక్స్ట్ ఇయర్ CM కప్ లో అన్నా మీరు ఖచ్చితంగా గెలవాలని నేను కోరుకుంటూ, ఎవరైతే గెలిచారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పి మన జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని కోరుతూ మరొకసారి డివైఎస్ఓ గారికి, స్పోర్ట్స్ బృందాన్ని అందరికీ ఈ కాంపిటీషన్ ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో దాంట్లో గెలిచిన వాళ్ళే మీరంతా ఉన్నారు. మీరు ఇప్పుడు మీ ఒక్కరనే యాజ్ అ పర్సన్ మీరు రిప్రజెంట్ చేస్తున్నట్లు కాదు, మీరు వనపర్తి జిల్లాని కూడా గుర్తుపెట్టుకొని గుర్తించుకుంటూ మీరు అక్కడికి వెళ్తున్నారు. సో ఫస్ట్లీ మా జిల్లా తరపు నుంచి, మా తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు. అండ్ మీరు ఖచ్చితంగా ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ లో కూడా గెలిచి మన గౌరవనీయులు సీఎం చేతి మీద మీరు కూడా ఒక కప్పు తీసుకొని మన జిల్లాకు తీసుకురావాలని మేమంతా కోరుతున్నాం. ఈ సీఎం కప్ అనేది ఒక క్రీడా కాంపిటీషన్ లాగా కూడా కాకుండా ఈ క్రీడల్ని ఒక ప్రోత్సహించి మన జీవనంలో కూడా క్రీడల వల్ల వచ్చే మంచి పనులన్నింటినీ కూడా మనం గుర్తించుకోవాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరంతా చాలా యంగ్గా ఉన్నారు, మీకు వయసు మంచిగా ఉంది కాబట్టి ఇప్పుడు మీకు దీని ఇంపార్టెన్స్ అనేది తెలియదు. కానీ ఒక 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు దాటి